వాస్తవంగా హైదరాబాద్ వ్యాప్తంగా గతంలో వీకెండ్స్ వచ్చినాయంటే చాలా హుషారుగా ఎంజాయ్ చేస్తుండే. కానీ గత కొద్ది రోజులుగా కాంగ్రెస్ చేస్తున్నటువంటి చర్యలకు వీకెండ్స్ వస్తుందంటేనే జనాల్లో అదొక రకమైన వణుకుడుతుంది. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, హైడ్రా ప్రజల మీద కానీ సామాన్యుల మీద కానీ జులుం ప్రదర్శిస్తుంది, వాళ్ళ ఇండ్ల మీదకి బుల్డోజర్లను పంపుతుంది. దీనిపై పూర్తిగా మనతో మాట్లాడడానికి రాజేష్ నాయక్ అవుతున్నారు, ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా నగర వ్యాప్తంగానైతే హైడ్రా పేదవాళ్ళ ఇండ్ల మీదకి బుల్డోజర్లు పంపిస్తుంది, ఎట్లా చూడొచ్చు అంటే?
ఇది ముమ్మాటికి కాంగ్రెస్ ప్రభుత్వము పేద ప్రజల మీద తీసుకుంటున్న ఒక దాష్టికమైన చర్యగా చూడాలి దీన్ని. ఎట్లా అనంటే నీకు పేద ప్రజలు ఏం చేసిర్రు, హైడ్రా అనేది ఒక రకమైన డైవర్ట్ పాలిటిక్స్లో భాగంగానే హైడ్రా తీసుకొచ్చిళ్ళు. ఇవాళ పేద ప్రజలు 6 గ్యారంటీలు 420 హామీలు ఎక్కడ అడుగుతారు అని చెప్పేసి ఈ గాడిదలు హైడ్రా పేర ఒక దుకాణం హైదరాబాద్లో స్టార్ట్ చేసారు. హైడర్, ఇది ఒక డర్, ఒక భయాందోళనకరమైన సంబంధించిన వాతావరణాన్ని హైదరాబాద్లో క్రియేట్ చేసిళ్ళు. దీనివల్ల జనాలు భయపడుతున్నారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అన్ని రకాల అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు హైదరాబాద్లో విపరీతమైన భయాందోళనకు గురయ్యే అవకాశం జరుగుతూ ఉంది. హైడ్రా అనే ఒక దొంగ కార్యక్రమం తీసుకొచ్చిండు ఈ రేవంత్ రెడ్డి. ఈయన డ్రాయర్ బీకుడు మాత్రం బరాబర్ ఈ హైదరాబాద్లో ఉన్న ప్రజలు మాత్రం చేస్తారా అనేది నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా చెప్పదలుచుకున్నా. ఇవాళ ఈయన చేస్తుంది ఏంది, హైడ్రా పేర పేద ప్రజల మీద ఒక రకమైన పెద్ద దాడి, ఒక దాడి జరుగుతూ ఉన్నది పేద ప్రజల మీద ఒక దాడి. శనివారం ఆదివారం వచ్చిందంటే ఎవ్వరికీ పేదోళ్ళ ఇళ్ళలో నిద్ర లేని పరిస్థితి. ఎప్పుడు ఏ క్షణాన బుల్డోజర్ వస్తుందో, ఎప్పుడు ఎవరు వస్తారో, ఎవరు వచ్చి తలుపు కొడతారో అని చెప్పేసి భయాందోళనతోటి పడుకునే పరిస్థితి కనబడతా ఉంది. అనంటే శనివారం ఆదివారం ఎందుకు ఎంచుకుంటున్నారు వీళ్ళంటే కోర్టుకు ఎవరు ఆశ్రయించకుండా, కోర్టు నుంచి నోటీస్ ఎవరు తెచ్చుకోకుండా అనే ఉద్దేశంతో వీళ్ళు ఇలాంటి కార్యక్రమం చేస్తున్నారు. మీరు చూసుకుంటే ఇవాళ హైడ్రా పేర జరుగుతున్న డ్రామా ఇది, ఇదంతా డ్రామా. అరే గాడిది కొడుకు రేవంత్ రెడ్డి, నేను ఒకటే చెప్పదలుచుకున్నా, నీలాంటోని ఇంట్లో పనిచేసేటోళ్ళే వాళ్ళు. వాళ్ళు వేల కోట్లు ఉన్నోళ్ళు కాదు, లక్షల కోట్లు సంపాదించుకున్నోళ్ళు కాదు. రూపాయి రూపాయి కూడగట్టుకొని ఆటో నడుపుకొని, చిరు వ్యాపారం చేసుకుంటా, పండ్ల బండి నడుపుకొని, కటింగ్ షాపు నడుపుకొని, పంచార్ షాపులు నడుపుకొని జీవనం కొనసాగించేటోళ్ళే ఇవాళ ఆ మూసీ నది పరివాహక ప్రాంతంలో కట్టుకొని వాళ్ళు ఎప్పుడో ఎప్పటి నుంచో ఉన్నారు. వాళ్ళని నువ్వు ఇవాళ బెదిరించడం ఏంది? వేల కోట్ల ఆస్తులు ఉన్నోని ఇంట్లో, లక్షల కోట్ల ఆస్తులు ఉన్నోని ఇంట్లో, ఒక రియాల్టర్ల ఇంట్లో, ఒక బిజినెస్ మ్యాన్ల బడా బాబుల ఇంట్లో పనిచేసేటోళ్ళే వాళ్ళు. పొద్దుగాల లేస్తే వాళ్ళు నీ ఇంట్లో ఊడుస్తారు భయ్. వాళ్ళ ఇండ్లలోనే నువ్వు మొత్తానికి మొత్తం ఊడ్చే కార్యక్రమం చేస్తే దీన్ని ఎట్లా సహిస్తాం?
ఒక్కొక్కరి బాధ ఆర్తనాదాలు చూస్తుంటే కళ్ళల్లో ఒక ప్రతి గుండె ఉన్న ప్రతి వ్యక్తి వాళ్ళ ఆర్తనాదాలను వింటుంటే కళ్ళ నుంచి నీరు గారే పరిస్థితి. అసలు ఏమనాలే నిన్ను, ఎట్లని చెప్పాలే, ఏమనాలే? మెడ మీద తలకాయ ఉన్న గాడిద కొడుకులు ఎవడైనా ఇట్లాంటి పని చేస్తాడా? అరే బాబు, గత ప్రభుత్వం 16,000 కోట్లతోటి మూసీ నది సుందరీకరణ చేస్తామని చెప్పేసి ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చింది. నువ్వు ఇవాళ దాన్ని కొత్త రకంగా ఒక మూసీ నది ప్రక్షాళన చేస్తా అని చెప్పేసి చెయ్యి, మూసీ నది ప్రక్షాళన చెయ్యి, ఇంకేమైనా చెయ్యి, చెయ్యొద్దని మేము అంటలేం. దాన్ని 17,000 కోట్లకు తీసుకొచ్చినాం, 50,000 కోట్లకు పెంచినాం, 1,00,000 కోట్లకు పెంచినాం, ఇవాళ 1,50,000 కోట్లకు పెంచినావు. మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా ఒక్కటి అడగదలుచుకున్నాం, మూసీ ప్రక్షాళన ద్వారా ప్రజలకు ఒరిగేది ఏంది భయ్? ఎన్ని వేల ఎకరాలకు నీళ్ళు అందిస్తావు దాని ద్వారా? ఎన్ని వేల ఎకరాల ఆయకట్టు పారుతుంది? ఎంతమందికి తాగునీరు ఇస్తావు? ఎన్ని వాల్టుల యొక్క విద్యుత్తును దాని ద్వారా నువ్వు సరఫరా చేయదలుచుకుంటావు? మూసి సుందరీకరణానికి 1,50,000 కోట్లు చేయడం ఏంది? అరే బాయ్, మా యూనివర్సిటీలా, మా ఉస్మానియా యూనివర్సిటీలా కరెంటు లేక, హాస్టళ్ళల్లో ఫ్యాన్లు తిరగక, బెంచీలు లేక, ఒక ఏం లేక దరిద్రమైన దుస్తులు, అట్లాంటి వాటిని పట్టించుకో. నీకు ఎట్లాగో పేదల మీద ప్రేమ లేదు, పేదలకి సాయం చేయాలని లేదు, నీ ఇచ్చిన హామీలను నెరవేరాలనే ఉద్దేశం లేదు. అలాంటప్పుడు గీ దరిద్రపు దుకాణం ఎందుకు పెట్టుకున్నావు? మమ్మల్ని ఎందుకు సంపుదామని చూస్తున్నావా? ఏం చేస్తావు అనుకుంటున్నావు? చక్కగా పని చేయవా నువ్వు? ఆ మంచినీటి ఇస్తున్నావు కదా, ఆ నీళ్ళల్లో ఇంత విషమిచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి ఇంత ఇంత ఇచ్చి సంపబడాయి. దానికి మించిన సుఖమైన సావు ఏది ఉండదు. ఇవాళ ఆదివారం వస్తే భయపడుతున్నారన్న. ఆదివారం వచ్చిందంటే ప్రతి ఒక్కరి గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి, రైళ్లు పరిగెడుతున్నాయి. ఏం చేసిళ్ళు? నీకు ఓటేసుడు తప్ప. నాడు కేసీఆర్ ప్రభుత్వం చేస్తున్న దాష్టికం అని చెప్పేసి నిన్ను ఓటేసి గద్దెనెక్కించడం తప్ప, లేదనంటే నువ్వు ఏం చేయదలుచుకున్నావు హైదరాబాద్ నగరాన్ని? నీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయలేదని చెప్పేసి ఇవాళ నువ్వు దాన్ని ప్రతీకారం తీర్చుకుంటున్నావా? జనాలకు చెప్పాలి. ఒకటే రేవంత్ రెడ్డికి మేము హెచ్చరిస్తున్నాము, ఇవాళ నీకు సంబంధించిన సిబ్బంది, నీకు సంబంధించిన జిహెచ్ఎంసీకి సంబంధించిన సిబ్బంది కానీ, హైదరాబాద్లో ఉన్న పోలీసు వాళ్ళు కానీ ప్రతి ఒక్క గోడలకు, ప్రతి ఒక్క ఇంటికి పోయి అది హైడ్రా కిందికి వస్తుంది, దీన్ని ఖాళీ చేయాలని చెప్పేసి నోటీసులు ఇస్తున్నారు. వాళ్ళకు బదులు నువ్వురా, వాళ్ళ అచ్చుడు కాదు నువ్వురా. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నువ్వు మనిషివే అయితే అధికారులను పంపించుడు కాదు, నువ్వురా. అధికార బలంతో వస్తావా, నీ యొక్క కార్యకర్తలు వస్తావా, ఎవ్వంతో రా. వాళ్ళ ఆవేశం నీకు అర్థమవుతుంది, వాళ్ళ బాధ నీకు అర్థమవుతుంది, వాళ్ళ ఆక్రందన నీకు అర్థమవుతుంది. ఇవాళ ఇంట్లో కూర్చొని నువ్వు పిడేలు వాయించుకుంటూ కూర్చుంటే ఈ జనాల యొక్క బాధలు ఎవరు చూడాలి? ఇలాంటి ఛానళ్ళని, యూట్యూబ్ ఛానళ్ళని తిడతాడు. వాళ్ళు ఏడిచే యొక్క వీడియోలు బయటికి పెట్టద్దు అని చెప్పేసి ఒక ఫలానా సదరు ఒక మంత్రి గారు చెప్తారు. పెట్టిన వాళ్ళకు కేసులు పెడదామంటారు. అరే బాబు, వందల కేసులు పెట్టుకో, లక్షల మందిని జైలుకు పంపు, ఈ జైళ్ళు సరిపోవు కానీ మిమ్మల్ని మాత్రం ఈడిచిపెట్టరు జనాలు.
ఇది తెలంగాణ యొక్క మొత్తానికి మొత్తం హైదరాబాద్ మీద జరుగుతున్న దాడి. ఇది దేనికోసం ఈ ప్రతీకారము అర్థం కాని పరిస్థితిలో ఉంది.
మూసికి సంబంధించి ఏదైతే ప్లానింగ్ ఉందో అది ప్రక్షాళన కావచ్చు, సుందరీకరణ కావచ్చు, అది మొత్తం కూడా బీఆర్ఎస్ ప్లానింగ్, బీఆర్ఎస్ ప్రభుత్వం ప్లానింగే. మేము చేసేది కొత్తగా ఏం లేదు. కాకపోతే ఈరోజు బీఆర్ఎస్ నాయకులే దాన్ని వ్యతిరేకిస్తున్నారు అంటున్నారు.
బ్రదరు, బీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా మూసి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి 14,000 కుటుంబాలను మేము ఖాళీ చేస్తున్నామని చెప్పి చేపిస్తామని చెప్పలేదు. బీఆర్ఎస్ పార్టీ నాడు 16,000 కోట్లతోటి మాత్రమే మేము మూసిని ప్రక్షాళన చేసి సుందరీకరిస్తామని చెప్పేసి వాళ్ళు వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పెట్టిళ్ళు, వాళ్ళ బడ్జెట్లో పెట్టిళ్ళు, పైసలు కేటాయించడము, దానికి రూపొందించడం కార్యక్రమం చేసిళ్ళు. కానీ ఇవాళ వీళ్ళు గుర్తించి 14,000 కుటుంబాలను, అరే ఎవర్రా బై 14,000 కుటుంబాలు 14,000 ఇండ్లు ఖాళీ చేయడం అంటే దాదాపు లక్షల మంది నిరాశ్రయులు అవుతారు. ఏడికి పంపుతావు నువ్వు? వాళ్ళు చదువుకునే ఏరియా అది ఉంటుంది, వాళ్ళు పని చేసుకునే ఏరియా అది ఉంటుంది, వాళ్ళు ఉండే నివాసం అది ఉంటుంది. ఇవాళ ఎక్కడో తీసుకుపోయి పెడతా అంటే వాడు అక్కడి నుంచి ఎప్పుడు రావాలి, ఏం పని చేసుకోవాలి, నువ్వు ఇవాళ ఏం చేయదలుచుకున్నావు తెలంగాణ రాష్ట్రాన్ని, ఇవాళ హైదరాబాద్ నగరాన్ని నువ్వు ఏం చేయదలుచుకున్నావు అనేది సమాధానం చెప్పాలి. ఇవాళ నువ్వైతే ఎవరైతే సామాన్య ప్రజలను, హైదరాబాద్ ప్రజల మీద నీ యొక్క దాష్టికం చూపెడుతున్నావో అదే హైదరాబాద్ ప్రజలు నీ యొక్క ఇల్లు ఖాళీ చేపించి నిన్ను పాలమూరు వరకు కాదు కదా, ఆంధ్ర, నీ యొక్క ఆంధ్ర మూలాలు ఎక్కడైతే ఉన్నాయో చంద్రబాబు నాయుడు వరకు నిన్ను తరిమి కొడతారు, బాజాప్తగా తరిమి కొడతారు. తెలంగాణ రాష్ట్రం ఇది పోరాటాల గడ్డ. ప్రశ్నిస్తారు, ప్రతి ఒక్కరి గుండెల్లో అడిగే తత్వం ఉంటుంది, ప్రశ్నిస్తారు. ఆత్మగౌరవాన్నైనా ఆకలినైనా భరిస్తారు కానీ ఆత్మగౌరవాన్ని సహించుకోరు. చేయాలనుకుంటే ఇంకా వేరే పనులు చెయ్యి, అభివృద్ధి పనులు చెయ్యి, ఇంకేమైనా చెయ్యి, ఇంకేమైనా చెయ్యి. ఇంకా ఇల్లు కూలగొట్టే కార్యక్రమం ఏంది? పేదోడేంది భయ్? ఇయ్యాల నీకు దమ్ముంటే, నీకే గనక దమ్ముంటే, నీకే గనక ధైర్యం ఉంటే, నీకే గనక చిత్తశుద్ధి ఉంటే రేవంత్ రెడ్డి నీ యొక్క మంత్రివర్గంలో ఉన్నటువంటి పొంగులేటి సీనుకు సంబంధించిన 10 ఎకరాల ఫామ్ హౌస్ ఉన్నది, దాన్ని కూలగొట్టు. వాని తమ్మునికి ఫామ్ హౌస్ ఉన్నది, అది కూడా హైడ్రా పరిధిలో వస్తుంది, అది కూడా ఒక FTL పరిధిలో ఉన్నది, దాన్ని కూలగొట్టు. ఎంపీ, మాజీ ఎంపీ, ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే వివేక్ సంబంధించిన కూలగొట్టు. ఇప్పుడు మాజీ మంత్రి నీ పార్టీలోనే ఉన్నాడు పట్నం మహేందర్ రెడ్డి, ఆయనకు సంబంధించిన ఫామ్ హౌస్ ఉన్నది, అది కూలగొట్ట శాత కాదు. వాళ్ళు పర్సంటేజ్లు ఇచ్చిళ్ళు, వాళ్ళు వందల కోట్లు నీకు దారాదత్తం చేసేసిళ్ళు, నీకు వందల కోట్ల రూపాయలు వాళ్ళు బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేసుకున్నావు. పేదోడు ఇయ్యలేని పరిస్థితి. ఏం చేయాలి? పేదోని మీదకి ఇలాంటి బుల్డోజర్లను పంపాలి. అది జరుగుతుంది. ఇది
అంటే కార్పొరేషన్ ఎన్నికలు త్వరలో రానున్నాయి. ఈ సమయంలో మరి రేవంత్ రెడ్డి ఇట్లా ప్రవర్తించడం పట్ల దాని మీద ఏమైనా ఎఫెక్ట్ ఉండే అవకాశాలు ఉంటాయా?
గతంలో కార్పొరేషన్ ఎలక్షన్లలో 99 బీఆర్ఎస్ గెలిచింది.
ఒక్కటంటే ఒక్కటి కూడా కాంగ్రెస్ పార్టీకి కార్పొరేటర్లు అప్పుడు గెలవలే. మళ్ళా కూడా అదే పరిస్థితి పునరావృతం అవుతుంది. అసలు రేవంత్ రెడ్డి అనేటోడు నాకు ఒక గమ్మత్తైన ఒక ఉస్మానియా యూనివర్సిటీ రీసెర్చ్ స్కాలర్గా, ఒక అనలిస్ట్గా నేను ఈ అన్ని పరిణామ క్రమాలు చూస్తుంటే కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలని చూస్తుండు రేవంత్ రెడ్డి. మొత్తానికి మొత్తం కాంగ్రెస్ పార్టీని ఖతం చేసి ఈడు బీజేపీలోకి వెళ్ళిపోవాలి. చూసుకుంటే బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మాట్లాడరు, బీజేపీకి సంబంధించిన ఎంపీలు మాట్లాడరు, బీజేపీకి సంబంధించిన మంత్రులు మాట్లాడరు, బీజేపీకి సంబంధించిన నాయకులు మాట్లాడరు. అసలు జరుగుతుంది ఏంది? ప్రశ్నించేది ఒక్క బీఆర్ఎస్ పార్టీనే ప్రజల పక్షాన. ప్రజా సంఘాలు మాట్లాడవు, ఎవ్వరు మాట్లాడరు. అందరినీ కొన్నాడు, అందరినీ కొన్నాడు, ఏకదాటిపై అందరినీ కొన్నాడు. పాలన అనేది ఒక రకమైన చాలా అప్పుడేదో అన్నారు కదా, ఆ టైప్ పాలన, ఒక దుర్మార్గమైన పాలన నడుస్తుంది. ప్రజాపాలన కాదు ఇది, ఒక దుర్మార్గమైన పాలన నడుస్తుంది తెలంగాణలో.
ఇంత అరాచకమైన పాలన నడుస్తున్నప్పుడు, ఇన్ని బుల్డోజర్లు ఇండ్ల మీదకి దొక్కినప్పుడు ఇది ఏది కేవలం రేపటి కోసం అని హ్యాష్ ట్యాగ్స్ ఇచ్చుకుంటా సోషల్ మీడియాలో ట్రెండ్ సృష్టిస్తున్నారు. ఇది కాంగ్రెస్ సంబంధించిన సోషల్ మీడియా వాళ్ళు. మీరేం చెప్పదలుచుకున్నారు వాళ్ళకి?
అరే భయ్, రేపటి కోసం దేనికోసం భయ్? వాస్తవంగా హైదరాబాద్ అనేది విశ్వనగరము, దీనికి మించి నగరాలు చెన్నై ఉంది, దీనికి మించి బాంబే ఉంది. బాంబేకి పోయి చూడండి, బాంబేకి పోయి చూస్తే మీరు ఎన్ని స్లమ్స్ ఉన్నాయి, ఎన్ని నగరాలు ఉన్నాయి, ఎటువంటి పరిస్థితి బాంబేలో ఉంటుందో చూడండి. అక్కడ బాంబేలో ఉన్న ప్రభుత్వాలు ఇట్లే చేసినాయా? ఇవాళ ఆర్థిక రాజధాని బాంబే అనేది, బొంబాయి అనేది భారతదేశానికి ఆర్థిక రాజధాని. బాంబేలో వందలాది స్లమ్స్ ఉన్నాయి, నదుల పక్కనే ఇండ్లు ఉన్నాయి, అక్కడ వరదలు వస్తున్నాయి, అక్కడ కూడా ఇట్లాంటి ఫ్లడ్స్ వస్తున్నాయి. వాళ్ళు చేయాలనుకుంటే ఏం చేయరు? అంటే నువ్వు ఒక పోతు మొగనివి, ఇక్కడ భారతదేశంలో నీకు మించిన నాయకుడు లేడు, నేను పెద్ద తోపుగానే అనుకుంటున్నావా? తిరగబడితే మొత్తానికి మొత్తమే ఖతమవుతావు. మేమేమో ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాము తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కానీ, ఇక్కడున్న ప్రజానికి కానీ, మేధావులకు కానీ, జర్నలిస్టులకు కానీ, ఇంకెవరికైనా కానీ, దయచేసి ఈ కార్యక్రమాలు మంచివి కాదని మీకు అందరికీ ఎరికే. వితిన్ the Congress పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలకు కూడా తెలుసు, కానీ జరుగుతుంది, మౌనం వహిస్తున్నారు. ఈ మౌనం వీడాలే, ఇట్లాంటి దరిద్రపు గాడిద కొడుకులను తరిమి కొట్టాలే. ఇదే రేవంత్ రెడ్డికి ఆయన ఇల్లు ఖాళీ చేపిస్తే పరిస్థితి ఏంది? ఇదే రేవంత్ రెడ్డి వాళ్ళకి వచ్చిన పరిస్థితి ఈయన ఇంట్లోకి వస్తే పరిస్థితి ఏంది? ఇవాళ ప్రశ్నిస్తున్నారు జనాలు, నీ మనవడు తోటి నువ్వు ఆడుకున్నావు కదా, మా మనవళ్ళతోటి మేము ఆడుకోవద్దా అని అంటున్నారు. రేవంత్ రెడ్డి అనేటోనికి జైలు వేయాలి భయ్. జైలు వేసి 10 రోజులు బువ్వ నీళ్లు ఇవ్వకుండా, మొత్తానికి మొత్తము ఆడ నీళ్లు ఇవ్వకుండా బువ్వ పెట్టకుండా ఉంచితే ఆ బాధ ఏందనేది అర్థమవుతుంది.
అంటే వాస్తవంగా ధనిక కానీ పేదలు కానీ ఎవరు కూడా ఏ పక్షం చూడకుండా ప్రతి ఒక్కరు ఎవరైతే అక్రమాలకు గురయ్యారో వాళ్ళందరూ ఇల్లు కూడా కొడతామంటున్నారు. వాస్తవంగా మరి అట్లాంటి పరిస్థితులు ఉన్నాయా?
అట్లాంటి పరిస్థితి ఏడ కనబడట్లేదు కదా. అరే భయ్, వీళ్ళ సొంత తమ్ముడు అన్న తిరుపతి రెడ్డికి నోటీస్ ఇస్తావు, పేదోనికి ఎందుకు నోటీస్ ఇయ్యవు? రాత్రికి రాత్రి బుల్డోజర్లు ఇగ్గిదా? నీకు పక్షపాతం అంటే ఇది కాదా?
అంటే ఇదేనా మీరు అన్న క్వశ్చన్కి ఆన్సరు? తిరుపతి రెడ్డికి నోటీస్ ఇస్తావు, ఇంకెవడో రియాల్టరు చంద్రబాబు నాయుడు బినామీ వానికి నోటీస్ ఇస్తావు, ఇంకెవరికో నోటీస్ ఇస్తావు, పెద్దలకు నోటీస్ ఇచ్చి పేదలకు పొడు కొడుతున్నావు నువ్వు. ఇవాళ ఏం జరుగుతుంది తెలంగాణలో కానీ హైదరాబాద్లో కానీ? పేదోనికి కొట్టి పెద్దోనికి పెట్టే కార్యక్రమం నడుస్తూ ఉంది. ఓట్లేసే పేదోనికేమో కొట్టుడు, దంచుకునే పెద్దలకేమో వీళ్ళు పైసలు పెట్టుడు జరుగుతూ ఉంది. ఇది ఎప్పటికైనా క్షేమం కాదు తెలంగాణ రాష్ట్రానికి. ముమ్మాటికి ఇది రేవంత్ రెడ్డి కావలసుకొని చేస్తుంది, ఇది కావలసుకొని జరుగుతూ ఉంది. ఇది స్టార్టింగ్ అయిన రోజు నుంచెలే వ్యతిరేకత మొదలైంది, దీన్ని ఆపచ్చు కదా. అయినా కూడా కక్షపూరితమైన రాజకీయం నడుస్తూ ఉంది తెలంగాణలో. బాజాప్తగా మా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులమందరం ఏదో రోజు మేము పెట్టుకున్నాం సమావేశం. ఈ హైడ్రా బాధితులకు కానీ మూసీ నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి నిర్వాసితులకు కానీ మేము అండగా ఉంటాం. ఏం కాదు, మీరు భయపడకండి, మీరు భయపడాల్సిన అవసరం లేదు. అండగా తెలంగాణ సమాజం ఉన్నది, వివిధ పార్టీలు ఉన్నాయి, విద్యార్థులకు మేమున్నాం, విద్యార్థి నాయకులు మేముంటాం. మేము మీతోటి మా యొక్క హెల్ప్ ఏమైనా కావాలంటే 100% మేము ముందుంటాం. జైళ్ళకు పోవడానికైనా సిద్ధంగా ఉన్నాం.
మూసీ నదికి సంబంధించి హైడ్రాకి ఎలాంటి సంబంధం లేదు, మేమేం కూల్చివేస్తామని చెప్పలేదు, మేము ఎలాంటి నోటీసులు ఇవ్వలేదని రంగనాథ్ అయితే ఈరోజు ఉదయం చెప్పారు. వాస్తవంగా అక్కడ ఇండ్లకు అది మార్క్స్ ఇచ్చి స్టాంపింగ్ చేసి ఇళ్ళ నుంచి కాల్ చేసే ప్రయత్నం అయితే మున్సిపాలిటీ కావచ్చు, రెవెన్యూ అధికారులు చేస్తున్నారు.
స్టాంపింగ్లు వేస్తారు.
మొత్తానికి ఎట్లా చూడొచ్చు? హైడ్రామాగా చూడొచ్చు, హైడ్రాగా చూడొచ్చు?
ఇది totally high drama brother. Revanth Reddy ఓ మాట చెప్తాడు, హైడ్రా నడిపేట ఆయన రంగనాథ్ అనేట ఆయన ఒక మాట చెప్తాడు, లోకల్ ఫీల్డ్ మీదకి వచ్చే అధికారులేమో ఒక మాట చెప్తారు. అసలు వీళ్ళకి వీళ్ళ సమన్వయం లేదు. ఆ జనాలు కన్ఫ్యూజన్లో ఉన్నారు. నేను అసలు ఎత్తేసినా అని వాడంటాడు, అసలు నడతలేదని ఇంకోడు అంటాడు. కానీ జరిగేది గ్రౌండ్లో ఏం జరుగుతుంది అని అంటే ఇట్లాంటి కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తే ఎవరిని జగాల వాళ్ళు చక్కగా ఉంటారు, వచ్చి మనం కూలకూడదామనే ఉద్దేశంతో ఉన్నారు. జనాలు అప్రమత్తంగా ఉండాలి. మీ ఇళ్ళల్లో మీరు ఉండుర్రి, మీ ఇళ్ళల్లో మీరు ఉండాలి. మీకు సంబంధించిన ఏ ఒక్కనికి ఏ ఇంటి మీదకి వచ్చినా 20-30 ఇండ్లు ఒకటే ఏకదాటిగా మీరు మూకుమ్మడిగా ఉండి వాళ్ళకు సహాయ సహకారాలు తోడుగా ఉండాల్సిన అవసరం ఉన్నది. వీళ్ళు దొంగలు, వీళ్ళు దొంగలు ఇట్లే చెప్తారు, ఇట్లే దాడి జరుగుతుంది, మన ఇళ్ళ మీదకి వస్తారు, జాగ్రత్తగా ఉండాలి.
హైడ్రాకి సంబంధించి ఏదైతే వరంగల్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి హైడ్రా తరహాలో పైడ్రా తీసుకొస్తాం, అక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు సంబంధించి ఏవైతే అక్రమ కట్టడాలు కావచ్చు, ఏదైనా కావచ్చు, అక్కడ అక్రమ కట్టడాలు కూడా మొత్తం కూడా కూలగొట్టే పరిస్థితులు అయితే తీసుకొస్తాం అంటుంది. ఎట్లా చూడొచ్చు అంటారు ఒక పాలకుర్తికి బిడ్డగా మీరు?
పాలకుర్తి బిడ్డగా నేను పాలకుర్తి ప్రాంతం అంటే ఒక తిరుగుబాటుకు నేల. అక్కడ చాకలి ఐలమ్మ పుట్టిన నేల అది, మన దొడ్డి కొమరయ్య పుట్టిన నేల, షేక్ బందగి పుట్టిన నేల. తిరుగుబాటు స్టార్ట్ అవుతుంది అంటే పాలకుర్తి నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ వామపక్ష భావజాలంతో ఉన్న వాళ్ళు ఉంటారు. ప్రతి ఒక్క ప్రశ్నించే తత్వము అక్కడ నేలలో ఉంటుంది. చాలామంది మావోయిస్టు పార్టీలకు పోయి ఎన్కౌంటర్లలో చచ్చిపోయిన దాఖలాలు ఉన్నాయి. ప్రతి ఫ్యామిలీ నుంచి అలా ఆ నేపథ్యం కలిగిన ప్రాంతాలు ఉంటాయి. కానీ వీళ్ళు ఇవాళ ఒక సేవ అనే ముసుగులో పాలకుర్తి ప్రాంతానికి వచ్చి ఓట్లు వేయించుకొని మంచి నాయకుడు దయాకర్ రావు, అసలు ఓటమి ఎరగని నాయకుడు దయాకర్ రావు మీద వీళ్ళు అసత్యమైన ప్రచారాలు చేసి ఒక అలవిగాని హామీలు ఇచ్చి ఇవాళ ఎమ్మెల్యేగా గెలిచిర్రు. వీళ్ళు చేయాల్సిన పని ఏంది? వీళ్ళు ఇచ్చిన కాంగ్రెస్ ఇచ్చిన గ్యారెంటీలు 6 గ్యారెంటీలు 420 హామీలు కాకుండా వీళ్ళకి వీళ్ళు స్వయాన ఒకటి మేనిఫెస్టో కూడా తయారు చేసి ఇచ్చిళ్ళు. ఏమిచ్చిళ్ళు? ప్రతి సంవత్సరం 500 మందికి యువకులకు మేము ఫారెన్కి తరలిస్తామని చెప్పేసి ఫారెన్లో జాబులు ఇప్పిస్తామని కూడా ఒకటి అన్నారు. అదేవిధంగా ప్రతి నెల ఈవిడకి వచ్చే జీతాన్ని ఒక పేద కుటుంబానికి మేము సాయం చేస్తామని కూడా చెప్పిళ్ళు. అదేవిధంగా ప్రతి ఊరికి ఏ ఊరికి పోతే వీళ్ళకు స్వయాన మీకు రోడ్లు వేపిస్తాం, నా సొంత డబ్బులతోటి వేల కోట్లు ఉంటాయి నా కాడ, నేను పెడతా అది ఇది అని చెప్పేసి ఎట్లా పడితే అట్లా ఇచ్చారు హామీలు. ఇయ్యాటికి ఇయ్యాల 10 నెలలు అవుతుంది. 10 నెలలల్లా నీకు 10 నెలల జీతం ఎవరికి ఇచ్చిన యశస్విని రెడ్డి గారు మీరు ఎవరికి ఇచ్చాలో చెప్పండి. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇయ్యాటికి సంవత్సరం కావస్తున్నది, 500 మందికి నువ్వు ఫారెన్కి ఉపాధి కోసం పంపించినవా అంటే జనాలు ఏ ఊరికి పోయినా ఇవి అడుగుతున్నారు. నువ్వు ఇస్తా అన్న హామీలు 426 గ్యారంటీల గురించి అడిగే క్రమంలో నిలదీస్తున్నారు. ఎక్కడికక్కడ బైండోర్లు చేస్తున్నారు, వీళ్ళను నిలదీసి అడుగుతూ ఉన్నారు. అలాంటి క్రమంలో ఏం చేయాలి? వీళ్ళు కూడా ఒక డ్రామా క్రియేట్ చేసి హైడ్రాని కాస్త పైడ్రా చేస్తాం మేమని అంటున్నారు. అరే గత ప్రభుత్వంలో డబల్ బెడ్రూమ్లు ఇల్లులు కట్టి ఉన్న వాటిని అక్కడ పేద ప్రజలకు ఇస్తే ఇవాళ వీళ్ళు ఒక నిరంకుశ పాలనతోటి నియంతృత్వ ధోరణిలో వాళ్ళని ఖాళీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏం తప్పు చేసిందమ్మా పాలకుర్తి ప్రాంతం? నీకు ఓట్లు వేసినందుకు మా తప్ప? నీ కోసము భజన చేసి ఊరు ఊరు తిరిగి వాడ వాడ తిరిగి ప్రతి యువకుని లేపి ప్రతి ఒక్క రైతును లేపి ప్రతి ఒక్క వాడ తిరిగి ప్రతి ఒక్క ఇల్లు తిరిగి ప్రతి ఒక్క గడప తిరిగి అందరినీ ఆలోచింపజేసి ఈ ప్రభుత్వం వద్దు, దయాకర్ రావు గారు మంచిగా లేరు, చేయట్లేదని చెప్పేసి నీకు ఓటేసి గెలిపించినందుకు మాకు శిక్షిస్తున్నావా? నీళ్లు బారిన నేలలో ఇవాళ మొత్తం నెర్రలు బారినాయని అడిగినందుకు మమ్మల్ని శిక్షిస్తున్నావా? అసలు ఏం తప్పు చేసినాం మేము? పాలకుర్తి ప్రాంతం నీకు ఏం తక్కువ చేసింది, ఏం తప్పు చేసింది? 40,000 మెజార్టీ ఇచ్చింది. 40,000 మెజార్టీతోటి నీకు గెలిపించుకుంటే ఇవాళ చేస్తుంది ఏంది నువ్వు? చాలా దరిద్రమైన పాలన జరుగుతూ ఉన్నది. తిరుగుబాటు 100% 200% స్టార్ట్ అవుతుంది. మీరు గ్రౌండ్ లెవెల్లో మీరు వెళ్ళండి, అక్కడ జనాలు విపరీతంగా తిట్టుడు, విపరీతంగా తిట్టుడు. ఒక రీసెర్చ్ స్కాలర్గా నేను తిట్టదలుచుకోలేదు, ఎందుకనంటే నేను గౌరవం తెలిసినోడిని. ఆమె మహిళా ముఖ్య మంత్రి, మహిళా ఎమ్మెల్యే. అక్కడ ద్వంద్వ నీతి జరుగుతుంది. ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక్కడే ఎమ్మెల్యే ఉంటాడు, కానీ మా దగ్గర ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఒక ఆవిడమేమో ఝాన్సీ రెడ్డి గారు, ఇంకొకరేమో యశస్విని రెడ్డి గారు. ఇప్పుడు నాకేమైనా ప్రాబ్లం వస్తే ఝాన్సీ గారికి చెప్పాలా యశస్విని గారికి చెప్పాలా అనేది డైలమా. ఆడికి పోతే ఝాన్సీ దగ్గరికి పోతేనేమో యశస్విని గారు ఫీల్ అవుతారు, యశస్విని గారి దగ్గరికి పోతేనేమో ఝాన్సీ గారు ఫీల్ అవుతారు. ఇప్పుడు నాకు సంబంధించిన రిప్రజెంటేషన్ ఇద్దామనంటే అది మధ్యలో పడిపోతుంది, అటు పోదు ఇటు పోదు, అది ఖతమవుతుంది. అసలు మా ప్రాంతానికి ఎమ్మెల్యే ఎవరు?
అంటే
ఆడ రూలింగ్ చేసేది ఝాన్సీ గారు. ఝాన్సీ గారికి సంబంధించిందంతా ఓట్లు వేసింది మేము యశస్విని రెడ్డికి బై.
చిన్న వయసు యువకురాలు మంచిగా తిరుగుతుంది, వర్క్ గ్రౌండ్ పరంగా చాలా బాగా చేస్తాయని ఓట్లు వేస్తారు.
అందుకే ఓట్లేసినాం, అందుకే ఓట్లేసినాం, అందుకే ఓట్లేసినాం, అందుకే ఓట్లేసినాం. యువకురాలు చదువుకున్నరాలు అమెరికా నుంచి వచ్చింది కాబట్టి మా ప్రాంతానికి మంచి చేస్తుంది, ఇక్కడున్న యువకులు అమెరికాకు పోతారని చెప్పేసి ఓట్లు వేసినాం. కానీ ఇలా జరుగుతుంది ఏంది? పాపం ఆమెకి ఏం తెలియక వాళ్ళ అత్తగారి యొక్క డామినేషను. ఇది కరెక్ట్ కాదు. అత్తగారికి ఏం సంబంధం అబ్బాయిడా? మా ప్రాంతంలో ఓటేసింది మేము. రేపటి రోజున నువ్వు జడ్పీటీసీ నిలబడు, ఎంపీపీగా ఎంపీటీసీ నిలబడు, సర్పంచ్ నిలబడు, ఒక ప్రజాప్రతినిధివిగా ఏం సంబంధం నీకు? ఎటువంటి ఏం సంబంధం లేకుండా అధికారులకు ఆర్డర్ ఇచ్చుడు ఎక్కడిది? అధికారులకు ఆర్డర్లు ఇచ్చుడు ఎక్కడిది? వాళ్ళకి అరెస్ట్ చేసి జైలుకు పంపమని చెప్పుడు ఎక్కడిది? నీకు ఎవరిచ్చారు అధికారము? ఎవరిచ్చారు అధికారము? నీకు ఉండొచ్చుగాక, ఈ 4 సంవత్సరాలే మీరు నడపచ్చుగాక.
వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం కానీ రెవెన్యూ అధికారులు కానీ ఇతరత్ర అధికారులు కూడా మొత్తం కూడా ఏదైతే ఝాన్సీ రెడ్డి చెప్పినట్టే వింటదని ఒక ఆరోపణ అవుతుంది. ఎంతవరకు వాస్తవం అది?
ఝాన్సీ రెడ్డి గారు చెప్పినట్టు వింటారు, ఝాన్సీ రెడ్డి గారికి సంబంధించిన ఒక పిఏ ఉంటారు, ఆయన చెప్పినట్టే వింటున్నారు. అధికారులకు కూడా మేము హెచ్చరిస్తున్నాము, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. రేపటి రోజున 100కు 200% దయాకర్ రావు గారే మళ్ళీ ఎమ్మెల్యే అవుతారు, ఆ ప్రాంతానికి ఎమ్మెల్యే అవుతారు. ఎవరెవరైతే మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీద దాడులు జరుస్తున్నారో, మా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను మీరు కేసులు పెట్టి జైళ్ళ పాలు చేస్తున్నారో వాళ్ళందరినీ బాజాప్తగా గుర్తుపెట్టుకుంటారు మా దయాకర్ రావు గారు. ఎవ్వనికి ఎటువంటి ఏం శిక్ష చేయాలో చేస్తాం, ఇడిచిపెట్టేది లేదు, ఇడిచిపెట్టేది లేదు. భయ్యా గుర్తుపెట్టుకో, కుక్క కాటుకు చెప్పు దెబ్బ గంతే, బాజాప్తగా బాజాప్తగా గంతే. మేమేదో నిమ్మలంగా ఉంటున్నామని కాదు, అన్నీ గమనిస్తూ ఉంటారు, అన్నీ గమనిస్తారు.
అంటే నియోజకవర్గానికి సంబంధించి ఒక వీడియో చూసాం, ఏంటంటే ఏదైతే డబుల్ కేసీఆర్ ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళను ఆ ఇండ్లకు ఖాళీ వేయించి తాళాలు వేసారు.
ఖాళీ చేపించిళ్ళు, ఖాళీ ఏం పాపం చేసిళ్ళు? వాళ్ళు పేదోళ్ళే కదా, వాళ్ళు పేదోళ్ళు, వాళ్ళు బీఆర్ఎస్ కార్యకర్తలు అని చెప్పేసి ఖాళీ చేపించారట. వాళ్ళు ఎప్పటి నుంచో ఉంటున్నారు బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే. మరి అలా అనుకుంటే మేము దయాకర్ రావు గారు వేల డబల్ బెడ్రూమ్లు ఆడ కట్టించిళ్ళు, వేల మందికి ఆశ్రయం ఇచ్చిళ్ళు. మరి అలాంటప్పుడు దయాకర్ రావు గెలవచ్చు కదా. ఎటువంటి పక్షపాతం లేకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలే కాకుండా ఎవరైతే అర్హులైన వారు ఉన్నారో, ఎవరికైతే ఇల్లు లేదో వాళ్ళకే ఇచ్చింది.
వాస్తవం ఎవరైనా కూడా వాళ్ళు కన్ఫర్మ్ అయితే అర్హులే కదా అక్కడ.
అర్హులను నువ్వు నిర్దాక్షిణ్యంగా బయటికి తరిమేయడం అనేది ఎంతవరకు సమంజసం చెప్పు? అది అసలే పోరాటాల గడ్డ. రేపటి రోజున వీళ్ళ క్యాంప్ ఆఫీస్ నుంచి వెళ్ళి వీళ్ళని తరిమేసే వరకు కూడా 100% ఇది జరుగుతుంది.
రైట్, మొత్తానికైతే యశస్విని రెడ్డి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఒక్కరు గారు ఇద్దరు, వాళ్ళిద్దరూ ఏదైతే అధికారం చెలాయించి ప్రజలను అయితే చాలా ఏదైతే ఇబ్బందులకు గురి చేస్తున్నారని అయితే రాజేష్ ఆరోపిస్తున్నారు.